బాల్ లూజ్ చేయండి సార్, బాల్ లూజ్ చేయండి. ఇట్లా ప్రెస్ చేస్తున్నాను. స్లో స్లో స్లోగా చేయండి. బాల్ లూజ్ చేయనా? బాల్ లూజ్ చేయండి. ప్రెస్ చేస్తున్నాను స్లోగా.
మన ప్రేమ ప్రియతమ నేత డిప్యూటీ సీఎం మన శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా చల్లా వరుణ్ గారి ఆధ్వర్యంలో మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మేమందరూ మా పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో ఆయన సేవా కార్యక్రమాలు చూసి ఆయన నుంచి ఇన్స్పైర్ అయ్యి మేము కూడా ఇలాంటి సేవా కార్యక్రమం ఎన్నో చేయాలనుకొని ఆయన ఆయన ఆదర్శంగా తీసుకొని ఈరోజు మేము ఆయన ఆయన బర్త్డే సందర్భంగా మేమందరూ ఇట్లా బ్లడ్ డొనేషన్ చేయాలనుకొని మేమందరం మేము నిశ్చయించుకొని ఇలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఇలానే ఆయన ఆయన చూసి ఆయన ఇన్స్పైర్ అయ్యి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఆయన అలాగా చేయాలని కోరుకుంటున్నాము.
జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి యాభై ఆరో జన్మదిన సందర్భంగా ఈరోజు ఎమ్మిగనూరులో ఎమ్మిగనూరు జనసేన పార్టీ నాయకులు చల్లా వరుణ్ గారి ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దాదాపు ఈ బ్లడ్ క్యాంపు అరవై డెబ్బై మంది నిర్వహి ఇవ్వడం జరుగుతుంది. దీనిలో పవన్ కళ్యాణ్ గారి సేవా కార్యక్రమాలకు మేము ఆకర్షితులై ఈరోజు బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం ప్రతి ఏటా ఇస్తూనే ఉంటాం ఆయన బర్త్డే సందర్భంగా. సో అభిమానులు, కార్యకర్తలు ఈ- ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తున్నారు.